Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఒకవేళ మీ గోల్ ఇంజనీరింగ్ అయితే ఆ ఇంజనీరింగ్ చేయడానికి 10th class వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి ఈ వీడియోలో వివరిస్తాను. అయితే ఈ వీడియో విద్యార్థులకే కాకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ టీనేజ్ వయసులో పిల్లల యొక్క బాధ్యత ప్రతి తల్లిదండ్రులపైన ఉంది. ఏది మంచో ఏది చెడో ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారికి చెప్పగలగాలి. తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే పిల్లలు ఈ టీనేజ్ వయసులో ఉండాలి. మా ఫ్రెండ్ పలానా కాలేజీలో జాయిన్ అయ్యాడు, మా ఇంటి పక్క అతను పలానా కోర్స్ జాయిన్ అయ్యాడు అని మనం ఎప్పుడు జాయిన్ అవ్వకూడదు. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఆర్థిక పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి గోల్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఎవరైతే 10th class అయిపోయిందో నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి మీరు భవిష్యత్తులో ఏమవుతామనుకుంటున్నారో ఇప్పుడే ఈ క్షణమే ఒక గోల్ పెట్టుకోండి. మీ ఆబ్జెక్టివ్ ఏంటో చాలా క్లియర్గా డిఫైన్ చేయండి. మన కెరీర్లో ఒక ఆబ్జెక్టివ్, ఒక గోల్, ఒక టార్గెట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఏదో కోర్సులో జాయిన్ అయిపోయి ఆ పరిస్థితులు బట్టి మన గోలు చేంజ్ చేసుకోకూడదు. ఎప్పుడైనా మనకు గోల్ అనేది పర్మనెంట్గా ఉండాలి. ఆ గోల్ కోసం మనం వర్క్ చేయాలి. సో ఫస్ట్ మీరు గోల్ పెట్టుకొని ఆ గోల్ పైన మనం ఫోకస్ పెట్టాలి. ఫోకస్ పెట్టి వర్క్ ఆన్ it. అలా చేస్తే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. మీరు ముందుగా 10th class లేదా ఇంటర్ తర్వాత మీ గోల్ ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, గోల్ అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేసుకోండి, డిఫైన్ చేయండి. If your goal is engineering, ఒకవేళ మీ గోల్ ఇంజనీరింగ్ అయితే ఆ ఇంజనీరింగ్ చేయడానికి 10th class వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి చాలా క్లుప్తంగా వివరిస్తాను. ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి, అలాగే BEEE అంటే basic electrical and electronics engineering ఆ సబ్జెక్ట్స్లో వీడియోస్ గురించి, బీటెక్ సంబంధించి A to Z information, అలాగే గైడెన్స్ గురించి, ఒక సాఫ్ట్వేర్ జాబ్ పొందాలంటే ఎలాంటి గైడెన్స్ కావాలో మొదలైన ఇన్ఫర్మేషన్ కోసం మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. సపోజ్ మీ గోల్ ఇంజనీరింగ్, సో మీ టార్గెట్ ఇంజనీరింగ్ అని క్లియర్గా డిఫైన్ చేసుకున్నారు. 600 అయినా 106 అయినా మీరు ఇంజనీరింగ్ చేయాలనుకున్నారు. అయితే బేసిక్గా ఈ ఇంజనీరింగ్ చేసుకోవడానికి మన భారతదేశంలో అయితే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అందులో ఈ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అందిస్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో టాప్ లెవెల్లో ఐఐటీస్, ఎన్ఐటీస్, నెక్స్ట్ వచ్చేసి state universities like JNTU Kakinada, JNTU Vizianagaram, JNTU Hyderabad, Andhra university, Kakatiya university, Nagarjuna university, Sri Venkateswara university, ఇలాంటివన్నీ స్టేట్ యూనివర్సిటీస్ కింద వస్తాయి. అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ మనకు తెలిసినవి చాలా ఉన్నాయి. మేబీ అటానమస్ కావచ్చు, నాన్ అటానమస్ కావచ్చు, ఏవైనా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్. అలాగే ఇవే కాకుండా స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అంటే ప్రతి స్టేట్లో కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి. klu, gitam, VIT, SRM ఇలాంటివన్నీ కూడా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ మనకు ప్రొవైడ్ చేస్తున్నాయి. వీటితో పాటు సెంట్రల్ యూనివర్సిటీస్ కూడా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నాయి. వీటన్నిటికీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో మనం వెళ్ళాలి. వీటికి ఇంటర్లు ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఐఐటీస్, ఎన్ఐటీస్లో రాయాలంటే ఇంటర్ తర్వాత JEE mains and JEE advanced లాంటి ఎగ్జామ్స్ మీరు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ తర్వాత స్టేట్ యూనివర్సిటీస్ కానీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇందులో ఒకవేళ మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మీరు రాయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అయితే ఈఏపీ సెట్ అంటారు, తెలంగాణలో అయితే ఎంసెట్ అంటారు. ఇలాంటి స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి స్టేట్ యూనివర్సిటీస్లోను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లోను మీరు ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా సెంట్రల్ యూనివర్సిటీస్ ఉంటాయి. దీనికి కూడా సెంట్రల్ లెవెల్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ రాసి సెంట్రల్ యూనివర్సిటీస్లో కూడా మీరు ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. For example Hyderabad central university. అలాగే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మీరు ఏదైనా ప్రైవేట్ యూనివర్సిటీస్, ఇందులో డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ ఉంటాయి. ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ వాళ్ళు ఓన్గా ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఆ టైంకి మనం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి వాళ్ళ కట్ ఆఫ్ మార్క్స్ కానీ వాళ్ళ క్వాలిఫికేషన్ మార్క్స్ దాన్ని బేస్ చేసుకొని మనం ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానీ డీమ్డ్ టు బి యూనివర్సిటీస్లో కానీ కూడా ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అయితే ఇప్పుడు 10th class చదువుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకవేళ మీరు 10th class ఇప్పుడే చదువుతున్నారు, మీరు గోల్ ఇప్పుడు పెట్టేసుకున్నారు ఇంజనీరింగ్ అవ్వాలని, అలాంటప్పుడు మీరు 10th class తర్వాత ఇంటర్లో జాయిన్ అయ్యి ఇవన్నీ రాసుకోవచ్చు. 10th class అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అయ్యి ఇవన్నీ రాసుకోవచ్చు. ఇదొక పద్ధతి. లేదు 10th class అయిపోయిన తర్వాత కూడా మనకి డిఫరెంట్ వేస్లో ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే, ఒకటి ట్రిపుల్ ఐఐటీస్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి RGUKT, Rajiv Gandhi university knowledge technologies అంటారు. వీటిలో 10th merit base చేసుకొని జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ 2+4 ఇంటిగ్రేటెడ్ బీటెక్ కోర్స్ అంటారు. అలాగే లేదు 10th class అయిపోయిన తర్వాత పాలిసెట్ రాసి మీరు డిప్లొమా జాయిన్ అవ్వచ్చు. డిప్లొమా జాయిన్ అయిపోయిన తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి మీరు ఇంజనీరింగ్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లో లేటరల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఇవైతే 10th class level నుంచి ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. లేదా 10th class తర్వాత పాలిటెక్నిక్ జాయిన్ అయ్యి ఆ పాలిటెక్నిక్ చేసిన తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఆపర్చునిటీస్ అన్నీ 10th class లెవెల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఐఐటీస్, స్టేట్ యూనివర్సిటీస్ ఇవన్నీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నాయి.